Mummy daddy.
చూపి. ఏమేమి?
Mummy, daddy.
వాళ్ళ మ్యారేజ్ ఆల్బమ్.
వాళ్ళ marriage, mummy daddy always album. ఇల్లు చూడండి.
ఇది నానమ్మ వాళ్ళ ఇల్లు అని చెప్పు.
ఇది మా నానమ్మ వాళ్ళ ఇల్లు, ఇది మా నానమ్మ వాళ్ళ ఇల్లు.
ఈయనెవరు?
పండు బావ.
ఈయనెవరు?
డాడీ.
ఇక్కడంతా ఏం చేస్తుర్రు అంటే దోర్నపాకు కడుతుర్రు.
దోర్నపాకు కడుతుర్రు.
వీళ్ళందరూ.
వీళ్ళందరూ దోర్నపాకు కడుతుర్రు.
ఈయన తాతయ్య, ఈయనెవరు చెప్పు. సత్తిబావ.
తాతయ్య, ఈయన సత్తిబావ. ఈయన
ఓకే. ఇది మీ నానమ్మ వాళ్ళ ఇల్లు.
ఇది మా నానమ్మ వాళ్ళ ఇల్లు.
ఈయన మీ పెదనాన్న. ఈయనెవరు? అంకుల్.
అంకుల్. అంకుల్ మన పెళ్ళికి పిలిచినాం కదా.
నేను చెప్తా. ఇది మా మ్యారేజ్, మా మామయ్య వాళ్ళ ఆల్బమ్.
ఇది మా మామయ్య వాళ్ళ ఆల్బమ్.
ఈయన మా మామయ్య, ఈడు మా తమ్ముడు, మా అమ్మ, మా రెండో పిన్ని, ఈమె చిన్న పిన్ని. పెళ్లి కొడుకుని చేస్తుర్రు. మా అమ్మ వాళ్ళు ముగ్గురు.
మా అమ్మ.
చెప్పు, అత్తమ్మలు.
అత్తమ్మలు.
ఇక్కడ కాళ్ళకు పారాణి పెడుతుర్రు.
కాళ్ళకి పారాణి పెడుతుర్రు.
వీళ్ళిద్దరు ఎవరు చెప్పు?
అత్తమ్మ, సత్యబావ.
ఇక్కడ ఏం చేస్తుర్రు?
వీళ్ళిద్దరికి పసుపు రాసుడు కాళ్ళకి.
ఎవరు రాస్తుర్రు?
అత్తమ్మ.
ఇక్కడ ఏం చేస్తుర్రు?
ఇక్కడ ఇది పోస్తుర్రు.
అక్షంతలు వేస్తుర్రు.
అక్షంతలు వేస్తుర్రు.
ఇక్కడ మంగళహారతి పాడుతుర్రు. మామయ్యనికి పెళ్లి కొడుకు చేసిర్రు, ఆ మంగళహారతి పాడుతుర్రు.
మామయ్యకి మంగళహారతి పాడుతుర్రు.
ఒక్కొక్కరు మా డాడీ కని. ఏ, మీరు లేరు. మామయ్య వచ్చేసిందిరా నాయన, మా బ్యూటిఫుల్ క్వీన్, మా అత్తగారు వచ్చేసారు వీడియోలోకి. మా అత్తమ్మ ఈమె, ఈమె పేరు కావ్య, మా మామ పేరు శ్రీను.
శ్రీను.
బాగుంది కదా మా అత్త?
డాడీ, మా మమ్మీ, డాడీ, మా మమ్మీ.
ఇక్కడ మా అమ్మ వాళ్ళు అవరేళ్ళు అంటారు కదా, అవి తెస్తున్నారు.
అవరేలు.
ఇక్కడంతా మా అమ్మ వాళ్ళు ఇక్కడ నీళ్ళు తెస్తున్నారు, బిందెలు తెస్తున్నారు.
బిందెలు తెస్తున్నారు.
వీళ్ళు మా తమ్ముళ్ళు వాళ్ళ ఇల్లు.
మా తమ్ముడు వాళ్ళ ఇల్లు.
ఇది మైలపోలు అంటారు కదా ఫ్రెండ్స్.
అమ్మ.
ఇక్కడ మైలపోలు తీస్తారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మైలపోలు తీసినాక మంగళహారతి పాడుతారు. వీళ్ళే అమ్మమ్మ తాతయ్య వాళ్ళు. వీళ్ళు మా పెద్ద మామ పెద్దత్త.
ఇది అయిపోయింది కదా. ఇక్కడ మా మామయ్యని పెళ్లి కొడుకుని చేసి మండపం మీద తీసుకెళ్తున్నాము. మామయ్య, మా చిన్న పిన్ని, ఇది మా చెల్లె, ఇది మా ఇంకో చెల్లె, ఇది నేను, ఇది మా అన్నయ్య. ఇక్కడ మామయ్యకు గణపతి పూజ చేస్తారు. ఇంట్లో బట్టలు పెడుతురు అమ్మమ్మ, తాతయ్య, మామయ్య. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ సైడ్ అమ్మమ్మ, తాతయ్య, మా పిన్ని. ఇక్కడ గణపతి పూజ చేస్తారు. అమ్మమ్మ వాళ్ళ దేవుని పటాలు. మామయ్య పూజ చేస్తుండు. గౌరీ పూజ చేస్తుంది ఇక్కడ అత్తమ్మ. ఇక్కడ అత్తమ్మకు బట్టలు పెడుతారు తాతయ్య వాళ్ళు. ఇక్కడ మామయ్య వాళ్ళది మండపం, పెళ్లి మండపం ఏర్పాటు చేస్తారు. సాకలైన ఇట్లా ఇక్కడ బియ్యం పోస్తున్నారు. ఇక్కడ మామయ్యని మేము తీసుకొస్తున్నాము స్టేజ్ మీదకి. ఇక్కడ గౌరీ పూజ చేస్తుండు. స్టేజ్ మీద కూర్చొని చేస్తున్నాడు. ఇక్కడ మామయ్య చాలా బాగున్నాడు కదా. ఇక్కడ మామయ్య మా అత్తమ్మ వాళ్ళ పిన్ని బాబాయి. అత్తమ్మకు నాన్న లేరు, ఆ నానమ్మ ఒకతే ఉంది. బట్టలు పెట్టుకుంటున్నారు. ఇక్కడ మా అమ్మ, మా పిన్ని, మా డాడీనా, ఈయన బాబాయి, వీళ్ళంతా మా చుట్టాలు. ఇక్కడ మామయ్యని పెళ్లి కొడుకులాగా రెడీ చేసి తీసుకొస్తున్నాము. ఇక్కడ నేనున్నాను. అత్తమ్మ చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ క్వీన్. ఇక్కడ జీలకర్ర బెల్లం పెట్టుకుంటున్నారు అత్తమ్మ వాళ్ళు. దండలు మార్చుకుంటారు. అత్తమ్మ ఫొటోస్ స్టిల్స్ ఇస్తున్నది. చాలా బాగుంది కదా స్టిల్, కొత్తగా, నైస్ పేర్. ఇక్కడ కన్యాదానం చేస్తున్నారు అత్తమ్మను. ఇక్కడ అమ్మ వాళ్ళు బియ్యం కలుపుతున్నారు. ఇక్కడ నేనున్నాను. అమ్మ, పిన్ని, మూడో పిన్ని, చిన్న పిన్ని, ముగ్గురు పిన్నులు నాకు. అత్తమ్మ, మామయ్య. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ అక్షంతలు వేస్తారు మామయ్యకు. వాళ్ళ పిన్ని వాళ్ళ అత్తమ్మ వాళ్ళ పిన్ని, పిన్ని బాబాయ్, అత్తమ్మ. ఇక్కడ మామయ్య తాళి కట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. తాళి కట్టాడు. వెడ్డింగ్, హ్యాపీ మ్యారీ లైఫ్ మామయ్య అత్తమ్మ. తాళి కట్టాడు. మూడు ముళ్ళ బంధముతో ఒకటయ్యారు. అత్తమ్మకు బొట్టు పెడుతున్నాడు.
అత్తమ్మ వాళ్ళ మేనమామ మెట్టెలు పెడుతున్నాడు. అత్తమ్మ ఫోటో స్టిల్స్ ఇస్తున్నారు బయట. మండపం పెళ్ళి మొత్తం అయిపోయినాక. అక్షంతలు, కాలు తొక్కడం అంటారు కదా, ఇదే ఫ్రెండ్స్. అక్షంతలు పోసుకోవడానికి రెడీ అవుతున్నారు కావ్య, శ్రీను. అక్షంతలు అత్తమ్మ పోసేసింది, మామయ్య పోసాడు. బ్యూటిఫుల్ మెమరీస్ లైఫ్లో. బాల్స్ ఊదుకుంటున్నారు. అత్తమ్మ, మామయ్య. అత్తమ్మకేమో అయితే మామయ్య చూస్తున్నాడు. మా అమ్మ. ఇక్కడ ఆడపిల్లలకు ఇక్కడ పత్తి గింజలు వేస్తున్నారు. పత్తి గింజలు వేయడం అయిపోయినాక ఆడపిల్లలకు పెరుగన్నం పెడతారు ఆడబిడ్డలకు. ఇక్కడ మంగళహారతి పాడుతుర్రు. ఇక్కడనేమో వాళ్ళకి పెరుగన్నం పెడితే తింటున్నారు. అత్తమ్మ మామయ్యకు చుక్కలు చూపిస్తుంది. ఫ్యూచర్లో కూడా చూపించాలనుకుందాం. ఇక్కడ ఫోటో షూట్ స్టార్ట్ అయింది. పెద్ద మామయ్య ఫ్యామిలీ, పెద్ద మామయ్య వాళ్ళ బాబు, పెద్దత్తమ్మ వాళ్ళ పాప. ఇంకా వీళ్ళు ఎవరో నాకు తెలియదు ఫ్రెండ్స్. వీళ్ళు మా చుట్టాలందరూ, అత్తమ్మ సైడ్ వాళ్ళు, మా సైడ్ వాళ్ళు ఉన్నారు. మామయ్య, ఇవి నిడమనూరు వాళ్ళు వీళ్ళంతా, మామయ్య సైడ్ వాళ్ళు. అత్తమ్మ ఫోటోస్ డైలీ. అత్తమ్మ చుట్టాలు వీళ్ళంతా. పెద్ద మామయ్య ఫ్రెండ్స్, అమ్మమ్మ, తాతయ్య, చిన్న పిన్ని, చిన్న బాబాయి.
ఇక్కడ నేను, మా ఫ్యామిలీ, అమ్మ, నాన్న, నేను, అత్తమ్మ వాళ్ళు. ఇక్కడ చిన్న పిన్ని వాళ్ళ ఫ్యామిలీ. ఇవి అత్తమ్మ వాళ్ళ సిస్టర్స్. వీళ్ళు మా చెల్లె వాళ్ళ కజిన్స్. ఇక్కడ నేను, చెల్లె, మామయ్య వాళ్ళతో ఫోటో దిగాం. ఇది చెల్లె వాళ్ళ ఫ్యామిలీ, బాబాయి, పిన్ని, చెల్లె. ఇవి ఇంకో పిన్ని, బాబాయ్. అన్నయ్య, మా అన్నయ్య. ఈవిడ మా నానమ్మ. మా నానమ్మ రీసెంట్గా ఎక్స్పైర్ అయ్యారు, 1 ఇయర్గా వస్తుంది. ఇది మా బ్రదర్స్ వీళ్ళంతా, మా పెద్దన్న, మా తమ్ముడు, తర్వాత సత్తి తమ్ముడు, లోకి, తరుణ్, పండు, వీళ్ళంతా మా తమ్ముళ్ళు, అన్నయ్యలు. అత్తమ్మ వాళ్ళ అమ్మ ఈమె, వాళ్ళ అన్నయ్య. ఇది మా డాడీ వాళ్ళు వీళ్ళందరూ. మా డాడీ, ఇంకో డాడీ, ఇంకో డాడీ, ఇంకో డాడీ, బాబాయిలు, డాడీ వాళ్ళు. వీళ్ళేమో మా విలేజ్ వాళ్ళు వీళ్ళంతా. ఈయన మా బాబాయ్, నాన్న వాళ్ళ తమ్ముడు, ఈయన తాత, నాన్న వాళ్ళ మేనమామ. వీళ్ళు ఈయన అన్నయ్య, ఈయన మా మేనత్త కొడుకు, ఈయన అన్నయ్య, మా ఇంటి పక్కన అన్నయ్య. ఇది మా ఫ్యామిలీ. నాన్న, అమ్మ, మా అన్నయ్య, తమ్ముడు, నేను, మా ఫ్యామిలీ ఇది. ఇది ఇంకో పిన్ని వాళ్ళ ఫ్యామిలీ. డాడీ, మమ్మీ, తమ్ముళ్ళు ఇద్దరు. ఇక్కడ వాళ్ళ సిస్టర్స్, మా మామయ్య వాళ్ళ సిస్టర్స్ అనమాట. అంటే మా అమ్మ వాళ్ళు, వాళ్ళ సిస్టర్స్తో కలిపి ఫోటో దిగాడు. ఇక్కడ చెల్లె వాళ్ళ ఫ్యామిలీ. వీడు బాబాయి, పిన్ని, తమ్ముడు, చెల్లె. ఇది మా మామ, మా మామ వాళ్ళ మేము కోడళ్ళం, అల్లుళ్ళు కలిపి ఒక ఫోటో, బ్యూటిఫుల్ మెమొరీ మేమంతా. పిన్ని వాళ్ళు, అమ్మ, పిన్ని, వీళ్ళందరు నలుగురు అక్క చెల్లెలు ఒక ఫోటో దిగారు. ఇక్కడంతా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఫొటోస్ దిగారు. మావయ్య friends, BTech friends, 10th friends, inter friends అంతా వచ్చారు.
అయిపోయింది. ఇంతటితో ఆల్బమ్ అయిపోయింది friends. Thank you for your watching beautiful wedding album. Please like, subscribe, share. పక్కన బెల్ గంట ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇది మామయ్య వాళ్ళ అత్తమ్మ వాళ్ళ మ్యారేజ్ ఆల్బమ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.